ప్రభుత్వ పథకాలు పేదల జీవితాలు మార్చబోతున్నాయి. పింఛన్లు, అన్న క్యాంటీన్, ఎరువులు మరియు మరిన్ని మార్పులు. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ప్రజలకు ఎంతో ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన అంశాలను చర్చించబోతున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పథకాల అమలులో చాలా కీలకమైన సూచనలను ఇచ్చారు. ఈ వీడియోలో ఆయన ఇచ్చిన సూచనలను పరిశీలించి ప్రజల అభిప్రాయాలను ఎలా సేకరించాలో, పథకాలపై ఫీడ్బ్యాక్ ద్వారా మార్పులు ఎలా తీసుకోవాలో తెలుసుకుంటాం. ఈ వీడియోలో మనం పింఛన్ల పంపిణీ, అన్న క్యాంటీన్, పురుగు మందులు, ప్రభుత్వ హాస్పిటల్స్లో వైద్య సేవలు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం వంటి అంశాలను చర్చించబోతున్నాం. ఈ పథకాల అమలులో ఎలాంటి మెరుగుదలలు చేయాలని, ఏవైనా అవినీతి లేదా నిర్లక్ష్యం ఉన్న వాటిని ఎలా పరిష్కరించాలి అన్న విషయాలు కూడా చర్చిద్దాం. ప్రభుత్వ పథకాలు సమర్థవంతంగా అమలయ్యే విధానం వల్ల ప్రజలకు ఏ విధంగా ప్రయోజనాలు చేకూరుతాయో, అలాగే పథకాల అమలులో ఉన్న లోపాలను సరిచేయడం, ప్రజల అభిప్రాయం తీసుకోవడం మరియు వారిని సంతృప్తిపరిచే విధానాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చూసి మీరు ప్రభుత్వ పథకాల అమలు, పథకాలకు సంబంధించిన ప్రజల అభిప్రాయాలు, ఫీడ్బ్యాక్ సేకరణ మరియు పథకాల అమలులో మార్పుల గురించి మరింత అవగాహన పొందగలుగుతారు. ప్రభుత్వ పథకాల పక్కా అమలుకు నిరంతర అభిప్రాయ సేకరణ, లబ్ధిదారుల నుంచి సేకరించిన సర్వే ఫలితాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. పథకాల అమలులో ఏ స్థాయిలో కూడా సిబ్బంది, ఉద్యోగుల అలసత్వం కనిపించకూడదన్న సీఎం చంద్రబాబు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల విషయంలో ఎక్కడా అలసత్వం, అవినీతి, నిర్లక్ష్యం కనిపించకూడదని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు స్పష్టం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాల అమలు సక్రమంగా జరగాలని, ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ఆధారంగా అవసరమైన మార్పులు చేసుకొని పనిచేయాలని అధికారులకు చంద్రబాబు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల నిర్వహణపై వివిధ రూపాల్లో సేకరించిన సమాచారంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్ష చేశారు. పింఛన్ల పంపిణీ, అన్న క్యాంటీన్, ఎరువుల పంపిణీ, ప్రభుత్వ హాస్పిటల్స్లో వైద్య సేవలు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం వంటి అంశాలపై ప్రజల నుంచి ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ స్కానింగ్తో పాటు పలు మార్గాల్లో నిర్వహించిన సర్వే నివేదికలపై సీఎం సమీక్షించారు. కొన్ని ప్రభుత్వ పథకాల అమలులో అక్కడక్కడా ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు, ఫీడ్బ్యాక్పై సమగ్రంగా విచారించి పనితీరు మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఒక వ్యక్తి పింఛను ఇంటి వద్ద అందడం లేదని ఫిర్యాదు చేసిన, దీపం పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్ డెలివరీలో సమస్యలు వచ్చినా, అవినీతి ఉన్నా, హాస్పిటల్లో సేవలపై అసంతృప్తి వ్యక్తం చేసిన, వాటిపై చర్చించి చర్యలు తీసుకోవాలన్నారు. ఆయా కార్యక్రమాలపై ప్రజల స్పందనలో అసంతృప్తి వ్యక్తం చేసిన సదరు లబ్ధిదారుల వద్దకు వెళ్లి కారణాలు విశ్లేషించాలని సూచించారు. వ్యక్తుల వల్ల గాని, వ్యవస్థలో లోపాల వల్ల గాని సమస్య ఉన్నట్టు తేలితే ప్రతి కాల్పై విశ్లేషించి చర్యలు తీసుకోవాలని సూచించారు. పొరపాట్లు జరిగితే సరిదిద్దాలని, అయితే ఉద్యోగుల నిర్లక్ష్యం, అవినీతి ఉంటే మాత్రం సహించవద్దని సీఎం స్పష్టం చేశారు. గ్యాస్ పంపిణీ విషయంలో ఎక్కడైనా అవినీతి జరిగితే గ్యాస్ ఏజెన్సీలను బాధ్యులను చేయాలని సీఎం సూచించారు. రసాయన ఎరువుల వాడకం, పురుగు మందుల వినియోగం తగ్గించాలి. రాష్ట్రంలో ఎరువుల సరఫరాపై సమీక్ష సందర్భంగా రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకంపై అధికారులతో సీఎం చర్చించారు. రాష్ట్రంలో పంటల సాగు విషయంలో రైతులను కొత్త సాగు పద్ధతుల వైపు తీసుకువెళ్లాలని సీఎం సూచించారు. టెక్నాలజీ ఉపయోగాలు రైతులకు వివరించి వారిని ప్రోత్సహించాలన్నారు. ఏ ఏ పంటలకు ఎంత మొత్తంలో రసాయన ఎరువులు, పురుగు మందులు వాడుతున్నారు, వాటి ప్రభావం వంటి అంశాలపై సమాచారం సేకరించాలన్నారు. మితిమీరిన స్థాయిలో రసాయన ఎరువులు, పురుగు మందులు వాడకం వల్ల కలిగే దుష్ఫలితాలను వివరించాలన్నారు. పంజాబ్ వంటి రాష్ట్రాల్లో విపరీతంగా పురుగు మందులు వాడటం వల్ల క్యాన్సర్ రోగుల సంఖ్య పెరిగిందని, ఇది ఎంతో ప్రమాదకరం అన్నారు. పురుగు మందులతో పాటు డ్రోన్ల ద్వారా లిక్విడ్ రూపంలో ఎరువులను పిచికారీ చేసే విధానాలను అమలు చేయాలన్నారు. తద్వారా తక్కువ ఎరువులు, పురుగు మందులతో సాగు సాధ్యమవుతుందని సీఎం అన్నారు. ఈ విధానాల అమలుకు పంటలు, రైతులు, ప్రాంతాల వారీగా సమాచారం సేకరించి వాటిని డేటా అనలిటిక్స్ ద్వారా విశ్లేషించి రైతులకు సూచనలు చేయాలని సీఎం అన్నారు. ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు పింఛన్ల పంపిణీ మొదలు పెట్టాల్సిన అవసరం లేదని సీఎం స్పష్టం చేశారు. ఉదయం ఏడు గంటలకు పింఛన్ల పంపిణీ మొదలుపెట్టి సాయంత్రం ఆరులోగా పంపిణీ పూర్తి చేయాలని సూచించారు. పింఛను పంపిణీ సక్రమంగా జరగాలన్నదే తన ఆలోచన అని, ఆ పేరుతో అనవసర నిబంధనలతో ఉద్యోగులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదని సీఎం అన్నారు. అయితే ఇదే సమయంలో ఇంటి వద్దనే పింఛను అనే విధానం పక్కాగా అమలు కావాలని సీఎం సూచించారు. ఇంటి వద్ద కాకుండా పొలంలోనో, హాస్పిటల్లోనో, ఇతర ప్రాంతాల్లోనో పింఛను పంపిణీ చేసినట్లు తేలితే వాటికి గల కారణాలను విశ్లేషించాలన్నారు. ప్రజల నుంచి అభ్యంతరం లేనంత వరకు ఇలాంటి చోట్ల వెసులుబాటు కల్పించాలని సీఎం అన్నారు. అయితే పింఛను పంపిణీ విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు లబ్ధిదారులతో గౌరవంగా, సౌకర్యవంతంగా వ్యవహరించాలని సూచించారు. ఈ వీడియో ద్వారా మనం చర్చించిన ప్రభుత్వ పథకాలు ముఖ్యంగా పింఛన్లు, Anna canteen, ఎరువులు, పురుగు మందులు, వైద్య సేవలు మరియు ఆర్టీసీ బస్సుల ప్రయాణం వంటి అంశాలు సమర్థవంతంగా అమలవ్వడం ద్వారా పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రభుత్వ పథకాలు ప్రజల అభిప్రాయం ఆధారంగా మార్పులను తీసుకురావడం, అవినీతి మరియు నిర్లక్ష్యాన్ని నివారించడం ద్వారా పేదలకు అవసరమైన సేవలను సమీపంగా అందించడం చాలా కీలకమైనది. పేద కుటుంబాలకు పింఛన్లు, Anna canteen వంటి కార్యక్రమాలు జీవనోపాధి ఇస్తాయి. అలాగే ఎరువులు, పురుగు మందుల సరఫరా రైతులకు ఆర్థికంగా పెరుగుదల సాధించడానికి సహకరిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్స్లో మెరుగైన వైద్య సేవలు, ఆర్టీసీ బస్సులో సౌకర్యవంతమైన ప్రయాణం ఇవన్నీ పేద ప్రజలకు చాలా ముఖ్యమైనవి. ఈ పథకాలు ఆర్థికంగా కష్టపడుతున్న వారికి అండగా నిలుస్తాయి. కనుక ఈ విధంగా తీసుకురాబడ్డ మార్పులు పేదల జీవితాలను సశక్తం చేస్తూ వారికి మంచి అవకాశాలు అందిస్తూ సామాజిక సమానత్వాన్ని పేదలలో పెంచడానికి ఎంతో సహాయపడతాయి. ఈ వీడియో ద్వారా మనం మాట్లాడుకున్న అంశాలు పేదలకు ఎంతగానో ప్రయోజనకరంగా ఉంటాయని, వారికి గౌరవాన్ని కల్పించే విధంగా ఉంటాయని స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.